నమస్కారం, HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
మేడం వీధిలో కీడు చేస్తాడు అది. మేడం ఇన్ని సంవత్సరాలు కాపాడుకున్న పరువు అంతా తీసేశాడు రా అని. అరే నేను ఇంక బతకడం వేస్ట్ రా నా బిడ్డలు.
నా పేరు రాజేశ్వరి, ఆదూరుపల్లి బీట్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఆదూరుపల్లి చెక్ పోస్ట్ కూడా ఇన్ఛార్జిగా ఉన్నాను. రాత్రి 12 గంటల సమయంలో Kaveti Harikrishna protection watcher, Adurupalli CH Srinivasulu forest beat officer Ammavaripalem వాళ్ళు నైట్ విధులు నిర్వహిస్తుండగా వేలూరు తిరుపతి నాయుడు, పులివర్తి వెంకటేశ్వర్లు, ఉల్లిపాయల మురళీకృష్ణ వచ్చి మీ మేడం ఏది అని ప్రొటెక్షన్ వాచ్ అని అడగా, మేడం నైట్ మగవాళ్ళు ఉంటారు, మేడం మార్నింగ్ వస్తుంది అని చెప్పి మేడంని పిలవండి అంటే మేడం లోపల ఉంది, మీరు లోపలికి వెళ్ళకూడదని చెప్పి కావేటి హరికృష్ణ అడ్డుకొనగా కావేటి హరికృష్ణని కొట్టారంట. ఈ లోపల మా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నైట్ డ్యూటీలో ఉన్న అతను వచ్చి అడ్డుకొని వాళ్ళని తరివేయడం జరిగింది. తర్వాత మళ్ళీ ఆ విషయాన్ని హరికృష్ణ నాకు ఫోన్ ద్వారా తెలిపాడు. వెంటనే నేను 6 గంటల సమయంలో నేను విధులు నిర్వహిస్తూ ఉండగా మళ్ళీ అదే వ్యక్తులు ముగ్గురు, వేలూరు పులివర్తి వెంకటేశ్వర నాయుడు, వేలూరు తిరుపతి నాయుడు, ఉల్లిపాయల మురళీకృష్ణ మళ్ళీ కారులో చెక్ పోస్ట్ దగ్గరకు వచ్చి నన్ను కొట్టడం జరిగింది. ఈ లోపల మా బాబు, నా కొడుకు వచ్చి అడ్డుకొనగా బాబుని కూడా కొట్టి కారులో వెళ్ళిపోయారు. ఈ విషయాన్ని నన్ను ఇట్లాగే 1.5 సంవత్సరం నుంచి వీళ్ళు వేధింపులు గురి చేస్తున్నారు. నేను వాళ్ళు చెప్పిన మాట వినడం లేదని చెప్పేసి నా పై అధికారులకి నా మీద ఘోరంగా అంటే చాలా అవమానకరమైనటువంటి నా మీద కంప్లైంట్లు ఇస్తూ ఉంటాడు. ఎప్పుడు ఎప్పుడు బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. అధికారులకు ఫోన్లు చేసి మీ స్టాఫ్, మీ అమ్మాయి, ఆ స్టాఫ్ ఇలా ఉంది, ఆ అమ్మాయి మీద మీరు ఏం చర్య తీసుకుంటారు, ఏంది ఆ అమ్మాయి ఏం చేస్తే మేము చర్య తీసుకోవాలని మా పై అధికారులు చాలాసార్లు అతనికి చెప్పడం జరిగింది. అలాగే కాకుండా నన్ను కాకుండా నా చుట్టూ ఉండే స్టాఫ్ని, నా కింద పనిచేసే వాళ్ళని, నా పై అధికారులని, నా ఇళ్ళ దగ్గర వాళ్ళని ఎవరిని రాత్రి మొగుళ్ళు ఫోన్లు చేసి అందరి నెంబర్లు తీసుకొని చిత్రహింసలు చేస్తూ ఉంటాడు. ఆ నెంబర్లు కానీ బ్లాక్ పడితే కొత్త కొత్త నెంబర్ల నుంచి తీసుకునేది చిత్రహింసలు. అదేమంటే నువ్వు నాకు బాకీ ఉన్నావని చెప్పి అందరికీ ప్రచారం చేస్తాడు.
మేము అతను చెప్పినట్టుగా వినకపోతే నీ పరువు తీస్తాను, నేను చెప్పింది నువ్వు వినాలి అని చెప్పేసి పులివర్తి వెంకటేశ్వర్లు నన్ను మానసికంగా చిత్రహింసలకు గురి చేస్తున్నాడు 1.5 సంవత్సరం నుంచి. ఈ విషయాన్ని నేను పై అధికారులకు కూడా చెప్పుకోనున్నాను.
ఏమి ఏడవకులే, చెప్పు.
దీనికి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా
ఏడ్చేది ఎందుకమ్మా, చెప్పు.
ఈ బాధ అసలు వేరే ఆడ మనిషికి దేవుడు ఇవ్వకూడదు.
చెప్పండి మేడం, దీనికి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా.
చెప్పమ్మా, ఏడవకు, చెప్పు. అయిపోయింది, చెప్పు. ఇంకా 2 నిమిషాలు, 2 నిమిషాలు ఇంకా అయిపోయిందే. దానికి దేనికి ఊరికే.
నన్ను నా బిడ్డల్ని మానసికమైన వేదనకు గురి చేస్తున్నాడు. లాస్ట్కి మేము ఆత్మహత్య చేసుకోవాలని నేను నా బిడ్డలు డిసైడ్ అయిపోయాము. మమ్మల్ని ఎన్ని రకాలుగా అందరిలో మమ్మల్ని అవమాన పాలు చేసేసాడు. నేను ఈ విషయాన్ని నేను డిపార్ట్మెంట్కి కూడా చాలాసార్లు తెలియజేసుకున్నాను. నా అధికారులు కూడా నాకు చాలా వరకు తోడుండి నాకు ఓదార్పునిచ్చారు. అమ్మా నీకు మేమున్నాము, నువ్వు బాధపడమాకన్నా పై అధికారులు నాకు చాలా సహాయం చేశారు. లాస్ట్కి అతను రాజకీయ ఒత్తిడితో నన్ను చిత్రహింసలు పెడుతున్నాడు. నాకు రాజకీయ బలం ఉంది, నీ ఉద్యోగం ఇట్లా చేసేస్తా, నిన్ను ఇక్కడి నుంచి లేపేస్తా, వేరే దగ్గరికి వెళ్ళిపో. అప్పటికి పై అధికారులకు చెప్పారు, ఆ అమ్మాయి ఉద్యోగం వృత్తి చాలా ఖచ్చితంగా పని చేస్తుంది అయ్యా వెంకటేశ్వర్లు, నువ్వెందుకు ఇలా చేస్తున్నావు అని చాలాసార్లు అధికారులు చెప్పారు. కానీ నా శృతి మించిపోయింది, మా శక్తి చాలడం లేదు. అతను బారి నుంచి మమ్మల్ని కాపాడుతారు. అతనికి సపోర్ట్ తిరుపతి నాయుడు, ఈ మురళీకృష్ణ ఇద్దరు అండ చూసుకొని అతను ఈ విధంగా మమ్మల్ని.
కంప్లైంట్ ఇచ్చారా?
నేను ఈ విషయాన్ని ఈరోజు ఉదయం వెళ్ళి నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి ఎస్ఐ గారిని కలిసి మాట్లాడి రావడం జరిగింది.